గణేషు, ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? అమ్ తింటున్నావా? ఏంటవి చూపి. తిను. తిన్నావా? బాగున్నాయా? గణేషు, ఇటు చూడు. అయ్యో, మొత్తం పడేసావా? బాక్స్లో వేయి, బాక్స్లో వేయి. అరే సోనా, అవి మిల్క్ కావు బా. గణేషు, పాప్కార్న్స్ డాడీ, తిను. బాక్స్లో వేసాయి. మొత్తం కింద పడేసావా? సోనా, గణేషు, గణేషు, ఏం తింటున్నావు? అమ్ తింటున్నావా? ఏం తింటున్నావు? బాగున్నాయా? కింద పడేసావే, కింద పడేసావే. అరే బాగున్నాయా? తిను తిను. కింద ఎందుకు పడేసావు మొత్తం? తినుబా. అరే రే, ఏం చేస్తున్నావు? చీ, బాక్స్లో వేయి, బాక్స్లో వేయి. సోనా, డాడీ, గణేషు, బాగున్నాయా? సూపర్. కన్నయ్య, నాకీవా? ఇగో ఆమీవా? Thank you. Super. నువ్వు తిను.